మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో గోవులకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉందండి. అలాగే సనాతన ధర్మంలో కూడా గోవులను ప్రతి ఇంట్లో పెంచుకోవాలి. అలాగే ప్రతి ఇంటిలో పాడి ఉంటే కనుక ఆరోగ్యంగా ఉంటారని, అలాగే వ్యవసాయంలో కూడా గోవుల్ని ప్రత్యేకంగా వాడుతూ ఉంటారండి. అలాంటి గోవుల్ని సంబంధించినటువంటి ఒక రాష్ట్ర స్థాయి ఒంగోలు, పుంగనూరు ఆవులు అందాల పోటీలు అనేవి జరుగుతున్నాయండి. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? మన kesanapalli గ్రామంలో జరుగుతుందండి. అది ఎక్కడో ఒకసారి చూద్దామండి. హాయ్ అండి, నేను మీ yvsvlogs. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మలికిపురం మండలంలోని kesanapalli అనే ఒక అందమైన గ్రామం ఉందండి. ఇక్కడ గోవుల అందాల పోటీలు అనేది నిర్వహిస్తున్నారండి. ఈ పోటీలు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి రాష్ట్ర నలుమూలల నుంచి వివిధ రకాల గోవులు అనేది రావడం జరిగిందండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి వివిధ జాతులకు సంబంధించినటువంటి గోవులు అయ్యానండి ఆవుల్ని తీసుకుని వచ్చి ఇక్కడ ప్రత్యేకమైన ప్రదర్శన చేస్తున్నారండి. గోవుల మీద ఉన్నటువంటి ప్రేమని, అలాగే వాళ్ళు చూపించేటువంటి ఆప్యాయతని తగ్గట్టుగా గో సమ్మేళనం అనే అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. అది ఎవరా అనుకుంటున్నారా? మన kesanapalli గ్రామానికి చెందినటువంటి అడబాల లక్ష్మీనారాయణ గారు అయినటువంటి నాని గారు, అలాగే దాతలు, స్నేహితులు సౌజన్యంతో గో సమ్మేళనం అనే ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహించారండి. ఈ కార్యక్రమం ఈ నెల 3, 4, 5 తారీఖుల్లో నిర్వహిస్తున్నారండి. ఇది రాష్ట్ర నలుమూల నుంచి వచ్చినటువంటి ఒంగోలు, పుంగనూరు, గిల్ ఆవులు అందాల పోటీలుగా నిర్వహిస్తున్నారండి. ఇది ప్రత్యేకమైనటువంటి స్థాయిలో రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న అద్భుతమైన కార్యక్రమం అండి. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కారణం ఏంటంటే గోవుల్ని సంరక్షించాలి, అలాగే గోవులు ఉన్నటువంటి ఇల్లు ఎప్పుడూ సంపదతో నిలువుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ గో సమ్మేళనం అనే అద్భుతమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. అది ఎలా జరుగుతుంది, ఇక్కడ వచ్చిన గోవులు ఏంటి అనేది చూద్దాం ఒకసారి. ఇక్కడ కనిపిస్తున్న ఆవుల్ని ప్రత్యేకమైన అలంకరణ అనేది చేస్తున్నారండి. చాలా మంది ఇక్కడ కనిపిస్తున్నటువంటి పుంగనూరు గాని, గిల్ ఆవులు గాని ప్రత్యేకమైన ఉన్నటువంటి అభిమానంతో వాటి దగ్గరికి వెళ్ళి ఫోటోలు దిగుతున్నారండి. ఇక్కడ చూడండి, చిన్న ఆవు అనేది ఎలా కనిపిస్తుందో. ఇది పుంగనూరు అండి. ఈ ఆవు అనేది ఒక ప్రత్యేకత అండి. దేశంలోనే దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఇంట్లోనే దీన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తున్నారండి.
ఒంగోలు అండి ఇది.
ఒంగోలు.
మీదండి? ఎంతకాలం నుంచి పెంచుతున్నారండి?
3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాల నుంచి అండి. ఇది ఒకటి తీసుకొచ్చారండి? ఇంకేం ఇది ఒకటేనా?
ఇది ఒకటి తీసుకొచ్చాను ప్రస్తుతం.
ఈ గో సమ్మేళనం అనే కార్యక్రమానికి తీసుకొచ్చిన ఆవుల్ని ప్రత్యేకమైన రైతులు అందరూ వాళ్ళ ఇంట్లో పెంచుకునేటువంటి ఆవులండి. ఇవి వాళ్ళ వ్యవసాయానికే కాదు, వాళ్ళకి ఆవుల మీద ఉన్నటువంటి ప్రేమతో ఇంట్లో వాళ్ళ మనుషుల్లాగే పెంచుకోవడం జరుగుతుందండి. ప్రతి ఇంటికి ఒక ఆవు ఉండాలి. అలాగే ఈ ఆవులు పెంచడం ద్వారా దేశానికి కూడా ఎంతో కొంత మేలు జరుగుతుంది. ప్రతి ఇంటికి పాడి ఉంటుందని రైతులు చెప్తున్నారండి. వాళ్ళ మాటల్లో ఇక్కడ ఉండేటువంటి గోవుల యొక్క విశిష్టత ఒకసారి విందామండి.
అవసరం చెప్పండి సార్. మీది ఏ ఊరు సార్?
మాది ఏలూరు జిల్లా అండి, నిడమర్రు మండలం, చాన్మిలి గ్రామం అండి.
Okay sir. ఆ,
మా ఫాదర్ వాళ్ళంతా, మా బ్రదర్స్, మా ఫాదర్ వాళ్ళ బ్రదర్స్ అంతా గేదెలు మేపేవారు గట్టిగా ఫామ్ అండి.
ఏ,
ఆ అలవాటు మూల అలా గేదెల మీద ప్రేమతోటి ఓ ఫ్రెండ్ వచ్చి ఒక ఆవు మేపాలన్నారండి.
ఏ,
నేను 1998లో డివైడ్ అయ్యేవాడిని.
ఓకే అండి.
అప్పుడు గేదెలు మేపితే ఫ్రెండ్ చెప్పగానే 2000లో కపిల ఆవు కొన్నామండి. అలా ఆవు కొంటూ బేవరం కాంపిటీషన్ పెట్టారు. అప్పుడు ఒక ఒంగోలు ఆవు కొనుక్కుని కాంపిటీషన్ పెట్టుకునేది. అది చాలా హెవీ బాడీ, చాలా టాప్ అండి. కాంపిటీషన్ లో మన ఉన్నా కూడా కాంపిటీషన్ లో మనకి ప్లేస్మెంట్ ఇవ్వలేదు.
ఏ,
ఓహో అంటే ఆవును మేపాలని మన ఫ్రెండ్ చెప్పారు, ఆయన భక్తుడని. ఆ ప్రేమతోటి మనం మెయిన్ ఏంటంటే మంచిది, ఆక్సిజన్ వదిలి ఆక్సిజన్ వదిలే జీవితం పీల్చుకుని వదిలే జీవితం ఒకటేనండి మన ప్రపంచంలో.
అదండి.
అది పేరు పెంచుతూ ఈ కాంపిటీషన్ కూడా ప్రజలకి ప్రతి రైతు మేపాలని కాన్సెప్ట్ తోటి మళ్ళీ ఇందులో ఈ రాజకీయాల రూపంలో మనకి ఎప్పుడు ఇవ్వలేదో మనం ఇలా కాదు, ఒంగోలు జాతి అందరి దగ్గర ఉంటే డిఫరెంట్ కావాలని పుంగనూరు జాతిని ఎంచుకున్నాం.
ఓకే అండి.
అలానే ఒంగోలు జాతి ప్రేమ వదలకుండా ఒంగోలు జాతి ఆవులు ఎప్పుడు 15 ఉంటాయి ఇవాళకి దొడ్లో.
ఏ,
అప్పటి నుంచి స్టార్ట్ చేసి సెమన తిరిగి గవర్నమెంట్ సపోర్ట్ ఉన్నా కూడా గవర్నమెంట్ కూడా సామాన్య ప్రజలు ఎవరికి సెమన ఇవ్వదండి, అంటే డాక్టర్స్ అండి.
అదండి.
మనం అలా పోరాడుకుని సెమన్ తెచ్చుకుని బుల్స్ అలా 21 పుట్టిన బుల్ అండి.
ఏ,
ఇంటికాడ ఇంకా ఆల్రెడీ మన దగ్గర 9 బుల్స్ ఉన్నాయండి.
ఓకే.
మన బుల్స్ ద్వారా అలా దింపించుకుని డెవలప్ చేస్తే అప్పుడు నామవరం పెట్టారండి. నామవరం కాంప్లెక్స్ లో కొట్టేవాడి, రంగరాజు గారు పెట్టండి.
ఓకే.
రేపల్లెలో పెట్టారు, రేపల్లెలో కొట్టేవాడిని.
ఓకే.
ద్వారకా తిరుమల జాతీయ స్థాయిలో పెట్టారు. జాతీయ స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ మందేనండి. దాని తర్వాత ఇప్పుడు దాకా తర్వాత నాకు ఎక్కడ ఇన్విటేషన్ రాలేదని ఇంకా తెలిసింది కూడా ఇంక చెప్పని దానికి దేనిలో పాల్గొనలేదండి. మనకి ప్రేమతో మేపుకుంటున్నాం కదనండి మనం.
అదండి. అదే.
మళ్ళీ kesanapalliలో పెట్టడం, మన ఫ్రెండ్స్ ఫోన్ చేయడం అండి.
అదే.
ఇదేంటంటే మన మంచిగిని ఈ షో రూపంలో ప్రజలందరూ కూడా చూసి ఈ పాల ఉత్పత్తి ప్రతి ఇంట్లో మహిళలు ఆడపిల్లలు అందరూ ఉంటారండి. సొంత పాటి తాగకపోతే వాళ్ళకి హార్మోన్స్ గమ్మున పెరిగిపోయి 13-14 ఇయర్స్ లో పెద్ద మనిషి అవ్వాల్సిన పిల్లలు 7-8 ఇయర్స్ కి అయిపోతున్నారండి ఇప్పుడు.
అవును.
ఇదంతా కేవలం పాల ఎఫెక్టేనండి. ప్రతి ఇంట్లో ఒక బాడావ మేపుకుంటే అందరికి బాగుంటదనండి. అది నాకేంటంటే ఈ ప్యాషన్ వల్ల మన చివరి దశలో వీటిని హ్యాపీగా మేపుకుని వీటి వల్ల మనం చెడ్డ తెచ్చే ఉండవండి. మనం వీటి మీద బిజినెస్ చేస్తలేదండి.
మొత్తం
నిజంగా చేసుకున్నా మనకి ఏది తీసినా 1 lakh కానీ 5 lakhs వచ్చే యానిమల్స్ అన్ని. అంటే మనకి ఏదైనా నిజంగా ఇబ్బంది జరిగిందన్నా నిలబెట్టేవేనండి.
అదే. అదే. అదే.
అంటే ఆ జోలికి కూడా వెళ్ళలేదని అన్నానండి. కానీ మనకన్నీ భగవంతుడి పుణ్యం అంతా బ్రీడింగ్ అంతా మంచిగా ఇవ్వడం, ఈ షోలు పెట్టడం వల్లనే చుట్టుపక్కల ప్రజలు వచ్చి 100 మందిలో ఒక 20 మంది మేపలేకపోయినా ముందు 10 మంది చూసైనా మేపుతారు కాన్సెప్ట్ ఎక్కువ అండి ఇది.
అదండి.
దానికోసం తప్ప కానండి మనకు ప్రైజ్ అంటే మనీ అని ఇది కానీ ఒక షీల్డ్, దీనికి ఒక స్టేటస్, దానికోసం రైతులందరూ ఇంట్రెస్ట్ గా చూపించి వస్తారని దీన్ని బట్టి అందరూ కూడా ఇంకా ముందు ముందు ప్రతి రైతు మేపి, నేను ఏంటంటే గవర్నమెంట్ చిన్న రైతుకి సపోర్ట్ ఇచ్చి మేపితేనే ఈ వ్యవస్థ నిలబడుతుందండి.
అదే.
ఇస్తున్నారు కానీ ఇదంతా దళారీ వ్యవస్థ రాంగ్ వల్లే మన రాష్ట్రంలో పశు సంపద నిలబడతలేదండి.
హ్మ్.
మన ఎన్ని షోలు పెట్టినా ఉపయోగం ఉండదండి.
అదండి. అదే.
గవర్నమెంటే శ్రద్ధ తీసుకునండి, డాక్టర్స్ కూడా శ్రద్ధతోటి చైర్మన్లు మనకి ఇచ్చే లోన్స్ కరెక్ట్గా లేవా, నివేదిక కరెక్ట్ గా చూసినప్పుడు పశు సంపద నిలబడుతుందండి. ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు చేసినా కష్టమేనా.
అదే.
నేనే మన ప్రేమగా చూస్తే ఏ ఆవు తన్నదండి. దేని మీద చెయ్యేసినా మీరైనా బుల్స్ అయినా మనతోటి పాటు మనం చేసే మనుషులు ప్రేమగా చూస్తారు.
హ్మ్.
మనం ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా కూడా చూడడం అండి. వీటిని ఎప్పుడు శుభ్రంగా చూసామో మన జోలికి రావు, తన్నవండి.
ఓకే.
నేను అదే అండి సార్.
ఎన్నుంటాయండి మీకు మామూలుగా?
మాకు మొత్తం ఒక 60-70 మధ్యలో ఉంటాయండి.
60, 70 మధ్య ఉంటాయి.
ఒంగోలు పుంగనూరు అండి. ఇప్పుడు ఇక్కడికి మాత్రం 20-21 పట్టుకొచ్చేవాడు.
ఓకే. Okay sir.
20 Punganur నుండి ఒక ఓన్లీ ఒంగోలు ఒకటి పట్టుకొచ్చాడు.
ఒకటి తీసుకొచ్చారండి. హ్మ్. Thank you sir.
అలా సార్.
ఇక్కడ కనిపిస్తున్న ఆవులతో పాటు ప్రత్యేకంగా ఇక్కడ ఉండేటువంటి ఎడ్ల బండి కూడా కనిపిస్తుందండి. ఇది ప్రత్యేకంగా టేకుతో తయారు చేసిన అందమైన ఎడ్ల బండి అండి. ఈ బండి ప్రస్తుత తరానికి చాలా తక్కువగా తెలుసండి అందరికీ. ఎందుకంటే ప్రస్తుత కాలంలో ఎడ్ల బండ్లు అనేవి కనిపిస్తలేదండి. అలాంటి ఎడ్ల బండ్లను అలాగే ఇక్కడ కనిపిస్తున్న ప్రత్యేకమైనటువంటి ఆవుల్ని తీసుకురావడం జరిగిందండి. ఇక్కడ ఉండేటువంటి ప్రత్యేకమైన ఆవులు ఎలా కనిపిస్తున్నాయో ఒకసారి చూడండి.
మీది ఎక్కడిదండి?
భీమవరం.
భీమవరం అండి. ఎంతకాలం నుంచి పెంచుతున్నారండి?
ఇప్పుడు 7-8 సంవత్సరాల నుంచి మేపుతున్నాం. అంతకుముందు నుంచి ఉన్నాయండి. సరదా ఈ పుంగనూరు వచ్చాక ఈ పుంగనూరు పడ్డామండి.
ఓకే అండి. ఇది ఏంటండి, ఏ జాతి?
పుంగనూరు జాతి.
పుంగనూరు అండి.
ఇది ఈ రెండు కూడా అయ్యానండి.
అయ్యానండి.
అదే పుంగనూరులో కపిలండి ఇది.
ఆ బ్లాక్గా ఉంది అదండి.
అది
ఇంకా అవతలే అండి.
అయ్యేమో ఈ గిరావులు అండి రెండు అయ్యి.
ఓకే అండి. ఇవి స్పెషాలిటీ ఏంటండి మామూలుగా అవి?
స్పెషాలిటీ ఏముందండి గిరావుకి, అందం కోసం అండి.
అందం కోసం అండి.
ఇదేమో బాగా ఇప్పుడు బట్టి అందరూ పుంగనూరు అందం చూస్తున్నారు కదండి. అదండి.
Okay sir.
ఇక్కడ చూస్తున్నారు కదండి మేకలు కూడా ఎలా ఉన్నాయో. ఈ ప్రదర్శనలో జంతు సంపద సంబంధించినటువంటి ప్రతి దాన్ని తీసుకురావడం జరిగిందండి. అంటే ఇక్కడ మేకలే కాదు, కుందేలు గాని, కోళ్ళు గాని, అలాగే ఇక్కడ కనిపిస్తున్న పుంగనూరు గాని, ఒంగోలు గాని ప్రత్యేకమైన జాతులన్నింటినీ తీసుకొచ్చారండి. ఈ ప్రత్యేకమైన జాతులన్నిటిలో ఒక ప్రత్యేకత అనేది ఉందండి. ఇక్కడ జంతువుల్ని పెంచడం, వీళ్ళ ప్రేమ అభిమానాలు పొందడం అనేది వీళ్ళ ప్రత్యేకత అండి. ఇక్కడ ఉండేటువంటి ప్రతి జంతువు ఒక స్పెషాలిటీ అండి. ఇక్కడ కనిపిస్తున్న కొమ్ములతో ఉండేటువంటి ఒక అందమైన జంతువులు చూడండి. ఇక్కడ ఈ అందమైన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి ఎవరు కదండి, ఇక్కడ కనిపిస్తున్న సెల్ ఫోన్ మాట్లాడుతున్న వ్యక్తి అండి, నాని గారు. ఈ నాని గారు జంతువుల మీద ఉన్న మమకారంతో ఈ ప్రోగ్రామ్ నిర్వహించారండి. ఇతనికి ప్రత్యేకమైనటువంటి రెండు గుర్రాలు కూడా ఉన్నాయండి. ఈ గుర్రాలతో పాటు ఇక్కడ కనిపించే గుర్రపు బండి గాని, ఎడ్ల బండి గాని ప్రత్యేకంగా చేయించారండి. అలాగే ఇక్కడ ఒక పిల్లి కూడా ఉందండి. ఆ పిల్లి ఎలా ఉందో ఒకసారి చూద్దామండి.
ఇక్కడ కనిపిస్తున్న చోటే పాల పోటీలు అనేది నిర్వహిస్తున్నారండి. ఈ పాల పోటీలతో పాటు ఒంగోలు నుండి అలాగే ప్రత్యేకంగా వచ్చేటువంటి గిత్తలు తీసుకొచ్చారండి. గుంటూరు నుంచి వచ్చినటువంటి ఒక రైతు కనిపిస్తున్నారండి. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న రెండు ఎడ్ల మధ్యలో ఉన్నటువంటి ఒక రైతుని చూస్తుంటే చాలా కాలం తర్వాత పంచకట్టుతో కనిపిస్తున్న ఒక అందమైన తెలుగు సాంప్రదాయం అనేది కనిపిస్తుందండి. అంటే మన తెలుగు సాంప్రదాయాల్లో ప్రత్యేకంగా ఇటువంటి ఆవులు కానీ ఎడ్లను కానీ చూడడం చాలా కాలం అయిందండి. అలాంటి ఒంగోలు గిత్తల్ని ప్రత్యేకంగా చూసే అదృష్టం అనేది ఈ గో సమ్మేళనం అనే కార్యక్రమంలో చూస్తున్నామండి. చూడండి, ఇక్కడ కనిపించే ప్రతి గోవుని తన ఇంట్లో ఉండేటువంటి బిడ్డలా ప్రేమిస్తూ దానికి లాలన పాలన అనేది చూసుకుంటూ జాగ్రత్త చేస్తున్నారండి. వాళ్ళు చేసేటువంటి డెకరేషన్ కూడా చాలా అందంగా తయారు చేస్తున్నారన్నమాట. ఇక్కడ కనిపించే ప్రతి గోవు ఒక అద్భుతంగా చెప్పొచ్చు అన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తున్న అద్భుతమైన గోవులని ఎలా కనిపిస్తున్నాయో. ఈ గో సమ్మేళనం అనే కార్యక్రమంలో భాగంగా ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఆవుకి గడ్డి అనేది పచ్చగడ్డి, ఎండుగడ్డి అనేది ప్రొవైడ్ చేశారండి. అలాగే ఇక్కడ పాల పోటీలు అనేది నిర్వహిస్తున్నారండి. ఇక్కడ తమ గోవులను తీసుకుని వచ్చేటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారండి. ఇక్కడ చూడండి, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి గోవులు తీసుకువచ్చి ఇక్కడ ఉండేటువంటి పాల పోటీలకి ముందుకు వస్తున్నారండి. ఈ పాల పోటీలుతో పాటు అందాల పోటీలు కూడా నిర్వహిస్తారండి. ఈ పాల పోటీలు తీసుకొచ్చే ప్రతి ఆవుని ఒక అరగంట వరకు ఇడిచిపెట్టి అరగంటలో ఎంత పితుకుతారో ఆ అరగంటలో పితికేటువంటి పాలను బట్టి విజేతల్ని ప్రకటిస్తారండి. ఇది 3 రోజుల పాటు జరుగుతుందండి. ఈ 3 రోజులు జరిగేటువంటి అందమైన కార్యక్రమం అండి. దీంట్లో కొన్ని ఆవులను తీసుకురావడం జరిగిందండి. ఈ ఆవులు ఇచ్చేటువంటి 6 లీటర్లు ఇస్తాయా, 5 లీటర్లు ఇస్తాయా అనేది అక్కడ ఆవు ఉన్నటువంటి కెపాసిటీని బట్టి ఆధారపడుతుందండి. ఇలాంటి అందమైన కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి kesanapalli వాస్తవ్యులైనటువంటి అడబాల లక్ష్మీనారాయణ గారు అయినటువంటి నాని గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. అలాగే ఈ కార్యక్రమం అనేది రాష్ట్ర పశు సంరక్షణ కేంద్రం నుంచి కూడా దీని సహకారాలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారండి. ఇక్కడ ఈ ఆవులకి ఇక్కడ ఉండేటువంటి ఎడ్లకు ప్రత్యేకమైనటువంటి వైద్య సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఇక్కడ ఉండే ప్రతి ఆవు ఒక ప్రత్యేకత అండి. ఈ వీడియో అనేది మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు బాగా నచ్చితే కనుక లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే ఈ వీడియో మీకు తెలిసిన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే మరొక అందమైన వీడియోతో మీ ముందుకు రావడానికి ప్రయత్నిస్తానండి. Thank you so much.